Hi hello welcome back to my channel beautiful people. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో అయితే మీ ముందుకైతే నేను తెచ్చేసాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. అలాగే వీడియో కింద కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
25,
వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియోని షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్ అనేది ఏమంటారు గ్రో అవ్వడం జరుగుతుంది.
25,
ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియోలో ఏ వీడియో అనేది మీకు ఇంకా చెప్పలేదు కదా, ఆల్రెడీ మీరు టైటిల్ చూసే ఉంటారు. నేనైతే హెయిర్ ఆయిలింగ్ ఛాలెంజ్ వీడియో అయితే తీసుకొచ్చాను. ఆఫ్టర్ 2 ఇయర్స్ అనమాట. 2 ఇయర్స్ తర్వాత మీకోసం అయితే నేను తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి 25 ml parachute oil అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడైతే నేను హెయిర్ ఆయిలింగ్ ఛాలెంజ్ అయితే మీతో చేస్తున్నాను. సో వీడియో చూసి ఎంజాయ్ చేయండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. సో ఎలాగైనా సరే వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను లైవ్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. So let's get into the video. Beautiful people, నేనైతే మీ ముందుకు వచ్చేసాను పారాషూట్ ఆయిల్ తోటి. సో ఇది ఇలా తీసుకొని ఇలా తీసుకొని కింద పడిపోతుంది అనమాట. అప్పుడు మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇలా వేసేసి ఇలా వేసేసి ఇలా వేసేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు నేను ఇదైతే చూడండి మీ ముందే ఇలా ఓపెన్ చేస్తున్నాను. చూసారా, మీ ముందే ఓపెన్ చేసేసాను. ఇప్పుడైతే నేను హెయిర్కి అప్లై చేసుకుంటాను. సో ఏ విధంగా అప్లై చేసుకుంటాను అనేది చూపిస్తాను చూడండి.
13, 18, 19, 20, 21,
ముందుగా మనకి ఇక్కడ మాడు ఉంటుంది కదా, ఇక్కడైతే బాగా ఈ విధంగా వేసేసేయాలి.
22, 23, 24, 25, 26, 27, 28,
వీడియో ఎడిటింగ్ చేయకుండా నేను ఇది మొత్తం కూడా వేసుకుంటాను. చాలామందికి తెలియదు అనమాట. Lasya, don't shout while I'm doing video. So ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే ఆయిల్ వేసేసుకున్నాను. మనము ఆయిల్ మసాజ్ చేసేటప్పుడు మంచిగా ఈ విధంగా మసాజ్ చేసుకున్నట్లయితే సో ఆయిల్ అంతా కూడా రూట్స్కి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, మన హెడ్లో ఉన్న హీట్ అంతా లాగేస్తుంది, మన స్ట్రెస్ ఉన్నా పోతుంది, మనకి హెయిర్ రీగ్రోతింగ్ కూడా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది మన హెయిర్. ఓకేనా, వీక్లీ ట్వైస్ అయితే ఆయిల్ పెట్టుకోండి అండ్ ఓవర్ నైట్ పెట్టుకోవాలి. సో మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఓకే, సో ఈ విధంగా మీరు మసాజ్ చేసుకోండి. సో నేను ఫస్ట్ అయితే ఆయిల్ అంతా అప్లై చేసుకొని మసాజ్ చేసుకుంటాను. ఓకే, చూసారా, నా 25 ml అయిపోయింది. ఇంకా మీకు ఇలాగే హెయిర్ ఆయిలింగ్ ఛాలెంజెస్ వీడియోస్ కావాలి అని అంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే లైక్ ఇచ్చేసేయండి. ఎన్ని లైక్స్ వస్తాయి, నేనైతే టార్గెట్ పెట్టుకున్నది ఏంటి అని అంటే ఒక 15 లైక్స్ వస్తే మటుకి ఈ వీడియోకి నెక్స్ట్ నేను ఇంకా 50 ml video అయితే చేస్తాను. 50 ml parachute oil challenging video అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? ఈ వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి నేనైతే మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా అయితే అయిపోయింది. చూసారా, అప్పుడే ఫినిష్ అయిపోయింది. సౌండ్ వినిపిస్తుంది కదా మీకు. సో ఈ విధంగా నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా మీరు వీక్లీలో ట్వైస్ కాకుండా వీక్లీ వన్సే పెట్టినట్లయితే మీ హెయిర్లో ఉన్న హీటు అదంతా కూడా చాలా అంటే చాలా లాగేస్తుంది అనమాట. ఒక చాలా అంటే చాలా రిజల్ట్ కూడా మీరు చూస్తారు. చూడండి, ఫినిష్ అయిపోయింది. లైవ్ వీడియో చూపించాను కదా, ఇంకొంత కారుతుంది. ఇలా వచ్చినప్పుడు ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం పడింది, అది నేను హెయిర్కి వేసుకుంటున్నాను. ఫినిష్. ఈ ఆయిల్ కూడా మీరు మంచిగా ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని ఒక డ్రాప్ తీసుకొని ఇలా లిప్స్కి అప్లై చేసుకున్నట్టయితే మన లిప్స్ కూడా చాలా డ్రైనెస్ పోయి చాలా వెట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు నైట్ పడుకునే ముందు ఇలా లిప్స్ కూడా పెట్టుకోండి. అండ్ అలాగే మీ ఐబ్రోస్ చాలా తక్కువగా ఉంటే డైలీ మీరు పడుకునే ముందు ఇలా ఐబ్రోస్ కూడా పెట్టుకున్నట్లయితే ఐబ్రోస్ హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. ఓకే, డెఫినెట్గా తెలియని వాళ్ళైతే చెయ్యండి అలాగా. సో ఫినిష్ అయిపోయింది, ఫినిష్. ఇంకా డ్రాప్స్ చూడండి వస్తున్నాయి, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇంకా డ్రాప్స్ వస్తాయని ఇలాగే పెడుతున్నాను. Yes, finally finish. చూడండి ఇంకా డ్రాప్స్ వస్తున్నాయి. హే, ఛాలెంజింగ్ వీడియో అయితే నేనైతే కంప్లీట్ చేసేసాను. సో ఇప్పుడు మనం ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే మసాజ్ చేసేసుకొని హాయిగా పడుకుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేసి షేర్ చేయాలి. అండ్ లైక్ కూడా ఇవ్వకుండా మర్చిపోకండి. డెఫినెట్గా మీరు లైక్ ఇస్తేనే నేను ఇంకో వీడియో చేయడానికి ఫర్దర్గా మేము మూవ్ అవ్వడానికి మీకు ఇంకో వీడియో చేయడానికైతే మీకు మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకో వీడియో చేయడానికి నేను ముందుకు వెళ్తాను. ఓకేనా? So until then take care, bye, have a nice day, keep watching my channel, love you all. And కింద కమెంట్ సెక్షన్లో అయితే నేను ఒక లింక్ ఇస్తాను, డెఫినెట్గా చూడండి. ఇప్పటివరకు చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. Okay, bye. ఉందా ప్రవీణు? 11? బాయ్. సో ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కింద కమెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, until then take care, bye, have a nice day, keep watching my channel. Daily videos వస్తుంటాయి, కాకపోతే మీరు షేర్ చేయాలి. Okay, bye.